అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది Rk Driving school అనేది?
నా పేరు సంధ్య. మాచర్ల నుంచి వచ్చాము. చాలా బాగుంది. మంచిగా నేర్పిస్తున్నారు. సైకిల్ వచ్చు మాకు. కాకపోతే వీళ్ళు నేర్పించేది వేరేగా ఉండిద్దని డ్రైవింగ్ స్కూల్‌కొచ్చాం.
డ్రైవింగ్ స్కూల్స్ అయితే కొంచెం టెక్నిక్గా నేర్పిస్తారు, ఇబ్బంది ఉండదు ఫ్యూచర్లో.
ఆ! మా మమ్మీ చూసి ఒక వీడియో పెట్టింది. ఇట్లా వెళ్ళండి మంచిగా నేర్పిస్తారు. బాగొచ్చిద్ది వాళ్ళ దగ్గరయితే.
అంటే మీకు సైకిల్ వచ్చు ప్లస్ ఏజ్ తక్కువ, ఈ తక్కువ అంటే దాదాపుగా ఇంట్లోనే నేర్చుకుంటే బాగుండిద్ది కదా, టూ వీలరే కదా అనే ఆలోచనతో ఉంటారు చాలామంది.
ఆ! హ్మ్.
అది తెలిసి కూడా మీ ఇంట్లో వాళ్ళు ఎలా పంపించారు?
కాకపోతే
అది ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చి హాస్టల్లో ఉండి ఎన్ని డేస్ ఉన్నారు?
5 డేస్.
5 డేస్. 5 డేస్లో నడుపుతున్నారా?
ఆ! నడుపుతున్నాం.
రోడ్ మీద నడిపారా?
ఆ! నడిపాం.
డబల్స్ మీరు చెప్పాలి నాకన్నా, ఏమేమి నేర్చుకున్నారు మీరు అని.
ఆ! డబల్స్. <chuckles> టర్నింగ్స్ 8 రోడ్డు మీద డబల్స్ సైడ్‌కి కూర్చొని అలా మొత్తం.
సింగిల్ సైడ్ కూడా నేర్చుకున్నారు.
ఆ! సింగిల్ సైడ్.
ముందు అసలు మీ ఇంట్లో పంపించినందుకు మీ మదర్ వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. మీకు సైకిల్ వచ్చి
మామ్ ఆ! అంటే మా మదర్‌కి చాలా ఇష్టం అక్క. ఎప్పటినుంచో అంటుంది. ఇంకా ఇప్పుడు కుదిరేసరికి ఇప్పుడొచ్చాము ఇంకా మేము.
అమ్మాయిలు అయితే స్కూటీ నేర్చుకుంటాం.
ఆ! చాలా ఇష్టం అట్లా. అమ్మాయిలకి స్కూటీ రావాలి ఖచ్చితంగా. అప్పుడు ఎవరి మీద డిపెండ్ అవసరం లేదు గదా! మీ అంతట మీరు ఎళ్ళిపోవచ్చు ఎక్కడికైనా అని. అలా చాలా ఇష్టం మా మమ్మీకి. అందుకని తనకొచ్చు. కాకపోతే ఇంటి దగ్గర నేర్పించేది కంటే ఇక్కడ నేర్పించేది వేరేగా ఉండిద్ది.
డ్రైవింగ్ స్కూల్లో
ఇక్కడైతే ఏమైనా ట్రిక్స్ అట్లాంటివి ఉంటాయి అనేసి ఇంక ఇక్కడికొచ్చాం.
నిజంగానే మీ మమ్మీ చెప్పింది నిజం అనిపించిందా? ఇక్కడికి వచ్చాక లేదులే ఇంటి దగ్గర లాగే ఉందిలే అనిపించిందా?
ఆ! లేదు. అక్కడైతే ఇంక ప్రాక్టీస్ చేయం గదా అక్క. ఇక్కడైతే డైలీ ప్రాక్టీస్ చేస్తాం. అన్నీ తెలుసుకుంటాం. వేరే వాళ్ళని చూసి అట్లా.
ఏ రోజు ఏ స్టెప్ చేయాలి,
ఆ! అట్లా Confidence వచ్చిందిప్పుడు.
step by step. హాస్టల్ ఎలా ఉంది?
హాస్టల్ బానే ఉంది. పర్లేదు.
ఇబ్బంది లేదా?
ఆ! పర్లేదు.
అంటే లేడీస్కి సేఫేనా?
ఆ! సేఫే. లేడీస్‌కి లేడీ ట్రైనరు, జెంట్స్‌కి జెంట్ ట్రైనరు అందరూ ఉన్నారు.
మీతో పాటు ఈ వీక్ ఎక్కువ మంది జెంట్స్ వచ్చారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఆ! అవును. జెంట్స్ గూడా <chuckles> అంతే. కాంపిటీషన్ ఎక్కువుంది. కాంపిటీటివ్.
అంటే జెంట్స్కి కూడా నేర్చుకోవడానికి ఇక్కడ ఇబ్బంది లేక
ఆ! ఆ! వాళ్ళు గూడా కంఫర్ట్‌గానే ఉంది. ఎవరికి వాళ్ళు నేర్పిస్తున్నారు. వాళ్ళకి చాలా మందికి రాదని ఇప్పుడే అర్థమైంది జెంట్స్‌కి గూడా.
బాయ్స్కి కూడా
లేడీసే కాకుండా జెంట్స్ గూడా చాలా మందున్నారు రానోళ్ళు అని ఇప్పుడే అర్థమైంది.
అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా రావచ్చు.
ఆ! ఇబ్బంది పడకుండా రావచ్చు. అసలేం ప్రాబ్లమ్ లేదు. ఏం ఇష్యూస్ లేవు. మొత్తం బావుంది.
ఓకే, తను మీ సిస్టరా?
ఆ! తను మా సిస్టర్ అక్క.
తనకి ఇవ్వండి మీ మైక్. ఎక్స్పీరియన్స్ చెప్పరా, మీకు ఎలా అనిపించింది ఇక్కడ సిచ్యువేషన్?
5 డేస్ లీవ్ పెట్టుకొని వచ్చినందుకు వర్తే అనిపిస్తుంది.
ఓకే,
ఇంటి దగ్గర నేర్చుకోవడం కన్నా డ్రైవింగ్ స్కూల్స్ అయితే వాళ్ళ ట్రిక్స్ అలా ఉంటాయి సపరేట్‌గా. సో, అందరు ట్రై చేయండి. ఇన్‌స్పైర్ అయ్యి రండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా నేర్చుకుంటున్న వాళ్ళు, మీకన్నా పెద్దవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
ఇన్ మాకన్నా ఏజ్డ్ వాళ్ళున్నారు. బాయ్స్ కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు. అందరు కంఫర్ట్‌గా వచ్చి. సో, అందరు ఆ!
బాయ్స్కి కూడా రాదా అనిపించి ఉంటుందిగా మీకు ఇక్కడ?
బాయ్స్‌కి కూడా రాదనిపించింది నిజంగానే. అందరూ ఇండిపెండెంట్‌గా ఉండడానికి ట్రై చేయండి. అందరు నేర్చుకుంటున్నారు.
బాయ్స్ మా గుంటూరు వాళ్ళు కాదు కదా వచ్చింది కూడా.
అందరూ అనంతపూర్ నుంచి వచ్చి హాస్టల్స్‌లో ఉండి మరి 5 డేస్, 10 డేస్ నేర్చుకుంటున్నారు.
వాళ్ళకి వచ్చిందా డ్రైవింగ్?
ఆ!
బాయ్స్కి వచ్చిందా?
ఆ! వచ్చింది.
వచ్చింది, ఇబ్బంది ఏం లేదంటారా? మీరు ఒకవేళ మీరు ఇంటి దగ్గరికి వెళ్ళారు, డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి నేర్చుకొని వచ్చారు, ఎలా ఉంది? చాలామంది ఫేక్ అనుకుంటారు డ్రైవింగ్ స్కూల్.
ఆ! మా ఎక్స్‌పీరియన్స్ చెప్పి ఖచ్చితంగా రిఫర్ చేస్తాం ఈ డ్రైవింగ్ స్కూల్‌నయితే.
యూజ్ అవుతుందా లేడీస్కి?
ఖచ్చితంగా డెఫినెట్‌గా యూజ్ అయిద్ది. మిస్ అవ్వకుండా రండి, అందరు నేర్చుకోండి.
రోడ్ మీద నడిపినప్పుడు ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్?
ఆ! అంటే వచ్చేసిందన్న కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఇంకా ఇంటికి వెళ్తే స్కూటీ తీసుకొని నడిపేసుకోవచ్చు.
ఆ! ఇంటికెళ్తే స్కూటీ తీసుకొని నడిపేయడమే రోడ్ మీద.
ఇక్కడ మీకంటే సైకిల్ వచ్చు, ఇక్కడ వచ్చే వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉంది?
సైకిల్ రాకపోయినా చాలా డిఫరెంట్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎలక్ట్రిక్ స్కూటీస్, తర్వాత normal scooty, cycle, different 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 steps ఉన్నాయి.
Different different vehicles, lady ట్రైనర్సే కాబట్టి
సో, అంతేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు సైకిల్ రాకపోయినా.
మీకేమైనా జెంట్స్ ఇబ్బంది అలా ఏమన్నా ఉందా?
అలా ఏం లేదు. సెపరేట్ సెపరేట్ ట్రైనర్స్ కాబట్టి లేడీస్‌కి లేడీ ట్రైనర్ ఉన్నారు. జెంట్స్‌కి జెంట్ ట్రైనర్. సో, అంతేం ప్రాబ్లమ్ ఉండదు.
మీకు కంఫర్ట్గా నేర్చుకో.
కంఫర్ట్‌గా నేర్చుకోవచ్చు.
ఒకసారి మీ డ్రైవింగ్ ఎలా ఉందనేది చూద్దాం. Hi friends, RK driving school Guntur. పాప వాళ్ళిద్దరూ మాచర్ల నుంచి వచ్చారండి.
వెళ్తాం.
వచ్చి హాస్టల్లో ఉండి నేర్చుకున్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే, వీళ్ళకి సైకిల్ వచ్చు, చిన్నపిల్లలే, కానీ అయినా కూడా వాళ్ళ మదర్ ఏంటంటే డ్రైవింగ్ స్కూల్స్లో అయితే వాళ్ళ ట్రైనింగ్ అనేది చాలా బాగుంటుంది, ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. లైఫ్లో వాళ్ళకి డ్రైవింగ్ స్కూల్స్లో నేర్చుకుంటే ఏంటంటే మిస్టేక్స్ అనేవి ఉండవన్నమాట ఫ్యూచర్లో. ఆ ఉద్దేశంతో ఇక్కడ వరకు పంపించారు. ఇక్కడ వరకు పంపించినందుకు చక్కగా వాళ్ళు డబల్స్ అంటే ఇంక ఇంటికి వెళ్తే ఒకళ్ళు హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళే వాళ్ళే అంతటా వాళ్ళే డ్రైవింగ్ చేయగలుగుతారు. ఇంకా వాళ్ళ డాడీ రావాలనో లేకపోతే ఇంకొకరు రావాలనో వెయిట్ చేయాలనో ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఉండదు. కంఫర్ట్గా వాళ్ళే డ్రైవ్ చేసుకుంటారు. Thank you.